వందనాలండి. ఈరోజు April 7, యేసయ్య జీవితంలో చివరి సోమవారం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మత్తయి ఇరవై ఒకటి పంతొమ్మిదిలో త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనపడలేదు కనుక దానిని చూసి, ఇక మీదట ఎన్నటికీ నువ్వు కాపు కాయకుందువు గాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. ఈ సోమవారం రోజున మూడు సంగతులు జరిగాయి. ఆకులు ఎక్కువ ఉండి పండ్లు లేని అంజూరపు చెట్టును యేసయ్య శపించాడు. రెండవది, ఇజ్రాయెల్ జనాంగము పక్కన పెట్టబడుతుంది అని ప్రవచనాత్మకంగా చెప్పాడు. మూడవది, మందిరాన్ని శుద్ధి చేశాడు. అంజూరపు చెట్టును ప్రభు ఎందుకు శపించాడు? ఆయన చేసిన అద్భుతాల్లో ఇదొక్కటే ఆయన దుఃఖపరిచి ఉంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ జనాంగాన్ని వారు ఫలించకపోవట చేత పక్కన పెట్టుటకు సూచనగా ఉంది. ఇజ్రాయేలీలు చాలా సందర్భాలలో అంజూరపు చెట్టుకు పోల్చబడ్డారు. ఇది ఆలోచన లేకుండా కోపంతో చేసిన పని కాదు, కానీ ఉపమానమును కార్యరూపంలో చూపెట్టుట. వారు పాటించే సత్తా లేని మతాచారాలను బట్టి ఆయన కోపం చూపిస్తూ ఉన్నాడు. దూరం నుండి చూసినప్పుడు మంచిగా కనపడిన అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చి పరీక్షించినప్పుడు ఏ ఫలము లేకుండా ఉంది. అదేవిధంగా మందిరం అయితే చూడడానికి చాలా గొప్పగా ఉంది, కానీ అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ శూన్యంగా ఉన్నాయి. ఎందుకంటే అక్కడి బలి అర్పణలు దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించ ఆరాధించేదిగా లేవు. ఆరాధనా భావంతో జరగడం లేదు. నువ్వు కేవలం చూడ్డానికే విశ్వాసమున్న వ్యక్తిగా కనపడి దానిని జీవితంలో చూపించలేకపోతే నువ్వు కూడా ఫలించని ఆ అంజూరపు చెట్టులాగా ఉండి నశించిపోతావు. నిజమైన విశ్వాసము అంటే దేవుని రాజ్యం కొరకు ఫలించుట. ఇజ్రాయేలీలు ఆత్మీయంగా గొడ్రాలితనం కలిగి ఉన్నారు. మత్తయి ఇరవై ఒకటి నలభై మూడు నలభై నాలుగులో ఇజ్రాయేలీలను గురించి చెప్పబడిన ప్రవచనము చూద్దాం. కాబట్టి దేవుని రాజ్యం మీ యొద్ద నుండి తొలగింపబడి దాన్ని ఫలమిచ్చు జనులకి ఇయ్యబడుతుంది అని మీతో చెప్తున్నాను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని ఆ అది ఎవని మీద పడునో వాణ్ణి నలిచివేయును అనెను. యూదులు తనను తృణీకరిస్తారని, వారిని పక్కన పెట్టి సంఘం ఏర్పడుతుందని ప్రవచనము ప్రభు చెప్పాడు. తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి అవుతుందని, విశ్వాసులకు అది బలమైతే అవిశ్వాసులకు అది నశింపచేసే రాయిగా అవుతుందని చెప్పాడు. దుర్దినములు రాకముందే సరైనది ఎన్నుకోవాలని చెప్పాడు. యేసయ్య దేవాలయంలోకి వెళ్ళి వివిధ రకాలైన వస్తువులతో వ్యాపారం చేస్తున్న వారితో, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును, అయితే మీరు దాన్ని దొంగల గుహగా చేశారు అని వారిని తరిమేశాడు. మత్తయి ఇరవై ఒకటి పదమూడులో కనపడుతుంది. అన్యులు ఆరాధించే స్థలాన్ని వారు పా వాడుకొని వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఆరాధించుకున్న ఆరాధించాలి అనుకున్న వారికి స్థలం లేకుండా చేస్తున్నారు. బలి పశువులను ఎక్కువ ధరకు అమ్మడము, ధన మార్పిడిలో మోసాలు చేస్తూ చేయడము, ఇవ ఇవంతా చేస్తూ ఉన్నారు. ఈ వ్యాపారాలు అన్యులకు ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇది యేసయ్యకు బాగా కోపం తెప్పించింది. దేవుని ఆరాధనకు అడ్డంగా ఉన్న ఏదైనా ఆపేయాలని మనం నిర్ణయించుకోవాలి. యేసయ్యలాగా ప్రార్థన చేద్దాం. దయమైడా, మీ కోపం ఎందుకు వచ్చిందో, అవినీతి పరుల పట్ల ఏ విధంగా కోపడ్డారో మాకు గుర్తు చేసినందుకు మీకు స్తోత్రం. మేము కూడా అవినీతి పట్ల మా రియాక్షన్ కూడా మీలాగే ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.